హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to KD official Telugu victory with Ash. ఈరోజు మన ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన విషయాల గురించి రీడిస్కస్ చేద్దామండి. ఆల్రెడీ మనం ఈ విషయాలు చాలా వరకు డిస్కస్ చేసినాం నిన్న. మన మైకెల్ లిస్ గారిది, గుస్మిందర్ దిల్లా గారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనం ఆల్రెడీ వీడియోలు కూడా చేసుకోవడం జరిగింది. వాళ్ళతో పాటు Chris Johnsons plus Julie madam, Susi madam చాలామంది చాలా రకాలుగా వాళ్ళ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. అంతమందిని ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు సిమిలర్గానే ఉన్నాయి. కాకపోతే ఒకటి అర మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ పాయింట్స్ చెప్పడం జరిగింది. ఒకటి రెండు ఎగ్జైట్ గురి చేసిన, ఒకటి రెండు మాత్రం కొన్ని పాయింట్స్ కన్ఫ్యూజ్ గురి చేస్తున్నాయి. అవన్నిటి గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. దాంతోపాటు మనం ఈ 2 డేస్ నుంచి గ్రూప్లలో కొంచెం అడవిడి అడవిడి జరుగుతుంది. కొంచెం I mean జాగ్రత్తల కోసం చెప్పడం జరుగుతుంది. అవన్నీ కూడా ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఇప్పుడు మన వచ్చిన ఇవి పాయింట్లను తీసుకున్నట్టయితే ఒకసారి చూస్తే, first of all application fill చేసిన తర్వాత మన ఫిల్ చేసినట్టు అకౌంట్స్ అన్నిటిని మన యాష్ ముఫారే గారు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా వాటిని రివ్యూ చేస్తారని తెలిసింది. ఆ రివ్యూ కూడా కంప్లీట్ అయిపోయిందని కూడా తెలిసింది. దాంతోపాటు మొదటిగా ప్రాధాన్యత ఉన్న అకౌంట్లకు మెయిల్స్ రావడం, దాంతోపాటు లింక్స్ ఇవ్వడం, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం, తర్వాత కేవైసీ, తర్వాత వాళ్ళకు పర్సనల్ లింక్స్ ప్రొవైడ్ చేయడం, ఆ లింక్స్ ద్వారా మన కొత్త వాళ్ళకు ఇన్విటేషన్ ఇవ్వడం, ఆహ్వానించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఆల్రెడీ మనం కూడా అనుకున్నాం. దాంతోపాటు మెయిల్స్ గురించి అండి, ఈ నకిలీ మెయిల్స్, ఫేక్ మెయిల్స్ రావడం జరుగుతుందంట. ఆ మెయిల్స్ రాగానే మీరు తొందరపడి ఓపెన్ చేయకుండా, అందులో ఉన్నటువంటి లింక్స్ని మీరు క్లిక్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూసుకోండి. అది ఫేకా రియలా తెలుసుకున్న తర్వాతనే దాన్ని ఓపెన్ చేయండి. ఒకవేళ అట్లా తెలుసుకోకుండా మీరు ఓపెన్ చేసినట్టయితే మీ ఐడి కానీ మీ పర్సనల్ డీటెయిల్స్ కానీ ప్రమాదంలో పడే అవకాశం ఉంది. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఆల్రెడీ మన క్రిస్ జాన్సన్ గారు చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ మెయిల్స్ వచ్చినట్టయితే మెయిల్స్ కంటే ముందు మన యాష్ ముఫారే గారు మన OESలో పాపప్ ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాతనే మనకు మెయిల్స్ రావడం జరుగుతుంది. ఆ మెయిల్స్ కూడా ఒకటి ఇద్దరికో ముగ్గురికో 10 మందికో రావడం జరగదు, అందరికీ ఒకేసారి రావడం జరుగుతుంది. కాబట్టి మీరు మెయిల్స్ ఓపెన్ చేసే ముందు ఒక్కసారి OESలోకి వెళ్ళి తనిఖీ చేయండి. అందుకే క్రిస్ జాన్సన్ గారు మరీ మరీ చెప్పడం ఏంటంటే, మీరు OESకి దగ్గరగా ఉండండి, మీరు OESని తరచుగా తనిఖీ చేయండి, చూడండి. చూసిన తర్వాతనే మీరు లింక్స్ని, అదే మీకు వచ్చిన మెయిల్స్ని ఓపెన్ చేయండి. ఆ వచ్చిన లింక్స్ తోటి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడం, వగైరా వగైరా జరుగుతుంది. ఒకవేళ మీకు లింక్స్ వచ్చినట్టయితే ఎవరైనా ఫోన్ చేసి మీకు మనకు లింక్స్ వచ్చినాయి చూడండి, మీకు లింక్స్ వచ్చినాయి రిజిస్ట్రేషన్ చేసుకోండి అని చెప్తే దానికన్నా ముందు ఒక్కసారి ఓఎస్కి వెళ్ళి మీకు పాపప్ ఉందా, మన యాష్ ముఫారే గారి ఇన్ఫర్మేషన్ ఉందా లేదా చూసిన తర్వాతనే అది ఓపెన్ చేయండి. ఓకే, దాని తర్వాత ప్రాధాన్యత అకౌంట్స్ అని ఒకటే సర్క్యులేట్ అవుతుంది. ప్రాధాన్యత అకౌంట్స్ అనేది మరి ఎట్లా ఏ విధంగా డిసైడ్ చేస్తారు అనేది నాకు కూడా కన్ఫ్యూజన్ ఉంది. నాకు కూడా నిన్న నుంచి అదే కన్ఫ్యూజన్లో ఉన్నా, చాలామందికి ఉన్న కన్ఫ్యూజన్ అదే. ఏంటంటే ప్రాధాన్యత అంటే ముందుగా కొంతమందికి ప్రాధాన్యత అకౌంట్లను ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు రిజిస్ట్రేషన్లు కేవైసీలు చేసిన తర్వాత వాళ్ళకి లింక్స్ వచ్చిన తర్వాత వాళ్ళ తర్వాతనే ఓఎస్లోకి కొత్త వాళ్ళని ఇన్వైట్ చేయడం జరుగుతుంది అని చర్చ జరుగుతుంది. ఏ విధంగా డిసైడ్ చేస్తారు అనేది నాకు కూడా సరిగ్గా తెలియదు. ఒకవేళ ఇంతకుముందుకు గతంలో ఆన్పాసివ్లో చాలామంది టీంలు ఉన్న ఫౌండర్స్ ఉండి మరి అట్లా టీంలను బట్టి ప్రాధాన్యత అకౌంట్లు ఇస్తారా, లేకపోతే మనకు గతంలో 2 సర్వేలు జరిగినాయి, ఆ 2 సర్వేలలో ఎవరైతే పాల్గొన్నారో ఆ 2 సర్వేల తర్వాత మన అప్లికేషన్ అయితే ఎవరైతే ఫిల్ చేసారో వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తారా, లేకపోతే ఇంత గతంలో ఓఎస్ తరచుగా ఓపెన్ చేసి వచ్చిన అప్డేట్స్ తరచుగా చూసిన వాళ్ళకి ఎక్కువసార్లు ఎవరైతే ఓఎస్లు ఓపెన్ చేసారో వాళ్ళకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తారా అనేది విషయం చూడాలి. నాకు కూడా అదే కన్ఫ్యూజన్ ఉంది, ఏ విధంగా డిసైడ్ చేస్తారు అనేది చూడాలి. కొంతమంది అనడం జరిగింది కాబట్టి ఇది అందరూ కన్ఫ్యూజ్ అవుతారు, మరి ఏ విధంగా డిసైడ్ అవుతారో చూడాలి. దాని తర్వాత గుస్మిందర్ దిలాన్ గారు మనం నిన్న కూడా డిస్కస్ చేసినాం. గుస్మిందర్ దిలాన్ గారు మనకు టీం అనేది పర్సనల్గా మనమే చేసుకోవాలన్నా, అంటే యూజర్స్ని కానీ అఫిలియేట్స్ని కానీ మనమే తెచ్చుకోవాలన్నా, మన కంపెనీ నుంచి ఏమన్నా టీం అనేది సపోర్టింగ్ ఉంటుందా ఉండదా అనేది కొంచెం నాకు కూడా తెలియదు. మన యాష్ ముఫారే గారు వచ్చి చెప్తే తప్ప నాకు కూడా తెలియదు. ఒకసారి సార్ వచ్చి చెప్పిన తర్వాత మన గ్లోబల్ మీటింగ్ అలాంటివి ఏర్పాటు చేస్తారా, పాప ద్వారా ఏమైనా చెప్తారా అని చూడాలి. దాంతోపాటు మనకు చాలా విషయాలు Victory With Ash వెళ్ళిన తర్వాతనే అందరూ వాళ్ళకి చేరిన తర్వాతనే కొన్ని ముఖ్యమైన విషయాలు తెలవాల్సి ఉంది. అప్పుడు వాళ్ళకి వెళ్ళిన తర్వాతనే మనకు చాలా విషయాలు ముందుకు రాబోతున్నాయి, తెలియబోతున్నాయని కుస్మిందర్ దిలాన్ గారు చెప్పడం జరిగింది. దాంతోపాటు కొంతమంది మాత్రం అర్హత పొందలేరు అన్న విషయం కూడా తెలిసింది. మరి ఒకవేళ మేము అర్హత పొందామా లేదా అని ఎలా తెలుసుకోవాలంటే, మీకు మెయిల్స్ రాలేదు అంటే మీరు అర్హత పొందలేదు చేరనీకి. మీరు మెయిల్స్ వచ్చినాయంటే మీకు అర్హత పొందినట్టే. ఒకవేళ అర్హత పొందకపోయినా మీరు బాధపడాల్సిన భయపడాల్సిన అవసరం ఏం లేదు. అర్హత పొందిన వాళ్ళ నుంచి మనం లింక్స్ ద్వారా మళ్ళీ మనం విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఇలా చాలా మన ఎల్సిఎం మెంబర్స్ చాలా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా మళ్ళీ చెప్తున్నాండి, గుర్తుంచుకోండి, ఫేక్ మెయిల్స్ వస్తే కొంచెం కేర్ఫుల్గా వ్యవహరించండి. ఎవరు ఇబ్బందులు పడొద్దు. ఇబ్బందులు పడినంటే అందరికీ ఇబ్బంది కలుగుతుంది. దయచేసి ఒక్కసారి మెయిల్స్ వచ్చినప్పుడు ఫేకా రియల్ తెలుసుకున్న తర్వాత మెయిల్స్ ఓపెన్ చేసి ఆ లింక్స్ క్లిక్ చేయండి. మీకు నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you so much అండి.